హాయ్ అండి, ఈరోజు మా మలబరీ చెట్టు పండ్లు చూసేద్దాం. చిన్న చెట్టు అండి, చిన్న చెట్టు అయితే ఏమైంది, ఎన్ని కాయలు కాసిందో చూడండి. ఫస్ట్లో నాకు తెలియలేదు, చాలా పెద్ద చెట్టు అయిపోయింది, ఒక్కొక్క కాయే కాసేది. అలా కాదనేసి మొత్తం కట్ చేసేసాను. చిన్న చెట్టు అయిపోయి చూడండి ఎన్ని కాయలు కాసేసిందో. చాలా బాగా తయారైపోయినాయి కాయలు కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చూడండి ఎంత నల్లగా పొడుగ్గా ఉన్నాయి కాయలు. ఒక్కొక్క కాయే కాదండి, ఒక్కొక్క గుత్తికి రెండేసి కాయలు మూడేసి కాయలు ఉన్నాయి. చూడండి ఎలా ఉన్నాయో గుత్తులు గుత్తులు. నాకైతే సంతోషం అసలు పట్టలేకపోతున్నాను కాయలు చూసి. ఎవరికైనా కానీ పెంచుకున్న చెట్టు ఫస్ట్ టైం కాయలు కాస్తే ఇలా కోసేటప్పుడు ఇలాగే అనిపిస్తుంది. నేను వీడియోల్లోనే కానీ మా ఏరియాలో ఎక్కడ ఈ పళ్ళు కానీ చెట్టు కానీ చూడలేదు. ఫస్ట్ టైం మా ఇంటికాడే కాపిచ్చేసాను. మా ఇంట్లో మలబరీస్ మూడు వెరైటీలు ఉన్నాయండి. నేను రాయచూరు కృషి మేళాలో పట్టుకొచ్చాను. పర్వాలేదండి, ఈ చెట్టు ప్రతి ఒక్కళ్ళు ఇంటికాడ వేసుకోవచ్చు, కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. చాలా హెల్దీ అంట ఫ్రూట్స్. నల్లగున్న కాయలు అయితే తీయగా ఉన్నాయి, ఎర్రగున్న కాయలు కొంచెం పుల్ల పుల్లగా ఉన్నాయి. చూడండి, నలుపు ఒకటే కోసాను, రెడ్ కలర్ అన్నీ వదిలేసాను. అలాగే అవి ఒక నాలుగు రోజులకి మళ్ళీ బ్లాక్ అయిపోతాయి, అప్పుడు కోసుకుందాము. చిన్న చెట్టు కాయలన్నీ అయిపోయినాయి కదా, ఇది పెద్ద చెట్టు అండి. ఇది అంత పెద్ద చెట్టు అయినా కానీ ఎన్నో కాయలు కాయలేదు చూడండి. ఈ కాపు అయిపోయాక దీన్ని కూడా కట్ చేసేస్తాను. కట్ చేసి ఈసారి చూద్దాము ఎలా కాస్తుంది అన్నది. నేను బాగానే కాస్తుంది అనుకుంటున్నాను కట్ చేసిన తర్వాత. చూడండి, ఒక ఇరవై కాయలు కూడా అవ్వలేదు దీని పెద్ద చెట్టు అవతనికి. నాకన్నా హైట్లో ఉంది చెట్టు ఇది. పిల్లలు చాలా బాగా ఇష్టపడతారండి. పిల్లలే కాదు, పిట్టలు కూడా బాగా ఇష్టపడుతున్నాయి. ముగ్గినకాయ ముగ్గినకాయ కోసుకుని వెళ్ళిపోతున్నాయి చిన్న చిన్న పిట్టలు. చిన్న పిట్టలు అంటే చిన్న పిట్టలు కాదండి, కోయిళ్ళు కోయిళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోతుంటాయి. చూడండి ఎలా ఉన్నాయో. కొంచెం రెడ్, ఒక రకంగా రెడ్గా ఉన్నది కూడా కోసాను. కాయలన్నీ గుత్తులు గుత్తులే, ఎంత బాగున్నాయో కదా. చాలా తేలికగా పెరిగే చెట్టు ఏదంటే మల్బరీ చెట్టు అనే చెప్పుకోవచ్చు. చాలా అంటే చాలా తేలిగ్గా పెరుగుతుందండి, అసలు చనిపోవటం అంటే ఏమీ ఉండదు. చాలా ఈజీగా పెంచేసుకోవచ్చు దీన్ని, కుండీల్లో కూడా పెంచుకోవచ్చు. ట్రై చేయండి అందరూ. ఓకేనండి, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయటం మర్చిపోకండి. ఓకేనండి. ఈ చెట్టు గిన్నె మీకు తెలుసుంటే కామెంట్ చేయండి.